నమస్తే, welcome to our channel. TSPSC group 1 నిర్వహించబోతా ఉంది. ఈ జూన్ 9 తారీఖు రోజు group 1 ఎగ్జామ్ ఉండబోతా ఉంది. సో ఇక్కడ మనం చూస్తున్నాం, group 1 పరీక్షకు ఈ జాగ్రత్తలు తప్పనిసరి. అవి ఏ జాగ్రత్తలు అంటే, గతంలో చూసినాం group 1 రద్దు కాకముందు ఏదైతే ఎగ్జామ్కి అటెండ్ అయ్యే నేపథ్యంలో చాలామంది అభ్యర్థులు హాల్ టికెట్ పైన ఉన్నటువంటి కొన్ని నోటీస్ని గమనించకుండా ఎగ్జామ్స్కి వెళ్ళి తిరిగి వచ్చిన నేపథ్యం మనం చూసాం. సో మరి ఈసారి group 1 అభ్యర్థులకి ఎవరైతే మొదటిసారి రాస్తూ ఉన్నారో, దీనిపైన అవగాహన లేకుండా మొదటిసారి రాస్తూ ఉన్నారు అంటే వాళ్ళు కేవలం ప్రిపరేషన్లో ఉంటూ, ప్రిపరేషన్లో చదవాలి, మంచి ర్యాంక్ కొట్టాలి అని చెప్పి ప్రిపరేషన్లో ఉంటూ ఈ group 1కి సంబంధించి ఏదైతే ఆ నోటీస్ని సరిగా చదువుకోలేక దానిలో ఉన్నటువంటి ఏమేమి కీ పాయింట్స్ ఎగ్జామ్ షెడ్యూల్ ఎగ్జామ్కి మనం తీసుకుపోవాలి ఏంటనేది చూసుకోకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. సో మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని చెప్పి నేను క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిసారిగా ఫస్ట్ మనకి ఆన్లైన్లో టీజీపీఎస్సీలో వెబ్సైట్లో మనకి హాల్ టికెట్ ఉండడం జరుగుతుంది. సో దాని నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో డౌన్లోడ్ చేసుకున్న మన హాల్ టికెట్లో 3 కీ పాయింట్స్ మనం గమనించుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటి అనేది మీకు ఒకసారి హాల్ టికెట్ని చూపిస్తూ నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ 3 ఏంటి అనేది ఇక్కడ చూడొచ్చు. ఒక హాల్ టికెట్ని మనం group 1కి సంబంధించిన ఒక హాల్ టికెట్ని తీసుకొని మీకు చూపిస్తా ఉన్నా. ఇక్కడ ఈ హాల్ టికెట్లో ఖచ్చితంగా మనకి ఫోటో అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ ఫోటో లేకపోతే రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. మీరు ఇంతగానం కష్టపడి కష్టపడి చదివి సంవత్సరాలు కూర్చొని కోచింగ్ సెంటర్లు తీసుకొని రూమ్లో కూర్చొని చదువుకొని group 1 కొట్టాలి, ఐఏఎస్ ఆఫీసర్ కావాలి అని చెప్పి చాలామందికి ఒక సాధించాలని చెప్పి ఒక తపన ఉంటుంది. సో ఈ చిన్న నిర్లక్ష్యం వల్ల, ఇవి చూసుకోకపోవడం వల్ల మీరు ఎగ్జామ్ నుంచి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా మొదటగా చూడాల్సింది ఖచ్చితంగా మన ఫోటో అండ్ సైన్. ఈ ఫోటో అండ్ సైన్ ఉందా లేదా అని చెప్పి చూసుకోవాలి. సో లేకపోతే ఏం చేయాలనేది కూడా క్లియర్గా చెప్తా. దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు, కింద మనకి ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో ఇక్కడ hall ticket number, language of exam, so మన నేము, మన ఎగ్జామ్ కోడ్ సెంటర్ ఉంటుంది, so father name, mother name, ఇవన్నీ ఏదైతే హాల్ టికెట్లో ఉంటుందో సో ఇవన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. సో రెండో అంశం ఇక్కడ ఏం చూసుకోవాలంటే మన నేమ్, మన ఐడి ప్రూఫ్ కావచ్చు, లేకపోతే ఎస్ఎస్సి ఆధార్ ప్రకారంగా మన నేమ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది క్లియర్ కట్గా చూసుకోవాల్సిన అంశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఒకవేళ మనం తీసుకెళ్ళిన మన ఐడి ప్రూఫ్ ఖచ్చితంగా ఎగ్జామ్కి ఐడి ప్రూఫ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది, అది అందరికీ మనకి తెలిసిన ముచ్చటే. మరి ఇక్కడ మన నేమ్ అనేది క్లియర్గా లేకుండా మనం తీసుకెళ్ళిన ఐడి ప్రూఫ్ అయిన నేమ్ వేరేలా ఉండి ఇక్కడ నేమ్ వేరేలా ఉంటే ఖచ్చితంగా రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం ఐడి ప్రూఫ్లో ఖచ్చితంగా మన హాల్ టికెట్ పైన మనం తీసుకెళ్ళిన ఐడి ప్రూఫ్ పైన నేమ్ క్లియర్గా కరెక్ట్గా లేకపోతే మరి ఏం చేయాలి అని దాని గురించి కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు, ఈ passport size photograph of the candidate to be affixed అని చెప్పి ఇక్కడ మన ఏదైతే పాస్పోర్ట్ ఉంటుందో ఇది కూడా బిఫోర్ 3 నెలల క్రితందే, అంటే 3 నెలల కిందటే దిగిన ఫోటో అయి ఉంటేనే ఇక్కడ పేస్ట్ చేయాలి, లేకపోతే రిజెక్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా 3 నెలల లోపలనే మనం పాస్పోర్ట్స్ ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు మీ దగ్గర లేకపోతే ఖచ్చితంగా వెళ్ళి మీ పాస్పోర్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే దీనివల్ల కూడా మిమ్మల్ని ఎగ్జామ్ సెంటర్లోకి అలౌ చేయని నేపథ్యం కనిపిస్తుంది. సో క్లియర్గా మనకి ఇక్కడ ఈ ఏదైతే మనం హాల్ టికెట్లో మన ఫోటో లేకపోతే ఏం చేయాలి, దాంతోపాటు మన నేమ్ ఒకవేళ రాంగ్గా మన నేమ్ ఇక్కడ పెట్టినట్లయితే దీన్ని ఏం చేయాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. tspsc కూడా దీన్ని వెబ్ నోట్లో ఏదైతే వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఒకవేళ వీటికి సంబంధించిన ఈ రెండు మీకు లేకపోతే ఖచ్చితంగా ఒక నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో దాన్ని ఎట్లా తీసుకోపోవాలి, ఎగ్జామ్ సెంటర్లో ఏ విధంగా ఫిల్ చేసి ఇవ్వాలి అనేది నేను క్లియర్గా చెప్తా. సో ఇక్కడైతే ఖచ్చితంగా ఎగ్జామ్ పోయే ముందు అయితే మనం 3 నెలల ముందుది ఏదైతే ఫోటో ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ సిగ్నేచర్ ఏదైతే మనకి ఇన్విజిలేటర్ ఉంటారో ఆ ఇన్విజిలేటర్ సిగ్నేచరు మన సిగ్నేచరు వాళ్ళ ముందే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం మన ఎగ్జామ్ సెంటర్కి పోయే ముందు ఇక్కడ మనం సిగ్నేచర్ చేస్తే దీన్ని కూడా ఇన్వాల్వ్ చేయడు, మరి ఇంకో హాల్ టికెట్ తీసుకురమ్మని చెప్తాం. సో ఇవన్నీ మనం జాగ్రత్తలు వహిస్తేనే మనం ఎగ్జామ్ రాసే విధంగా వెళ్తాము, లేకపోతే రిజెక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. సో చాలా పటిష్టంగా ఈ tspsc TGPSC exam అయితే నిర్వహిస్తూ ఉంది. సో ఏ ఒక్క చిన్న తప్పును కూడా ఖచ్చితంగా ఉంటే రిజెక్ట్ చేస్తామన్నట్టు చెప్తా ఉంది. సో మొదటగా మనం ఈ నేమ్కి సంబంధించి ఏదైతే నేమ్ రాంగ్గా ఉంటే ఏం చేయాలి అని చెప్పి మనం ఎంతమంది చూసుకున్నాం కదా. సో ఆ నేమ్కి సంబంధించి ఒకసారి డిక్లరేషన్ అథెంటికేషన్ ఫామ్ 2 అని ఉంది. ఇది నేను tspsc నుంచి వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. సో మీరు కూడా ఒకవేళ మీ హాల్ టికెట్లో మీ నేమ్ రాంగ్గా పడింది అని అంటే ఖచ్చితంగా ఈ యొక్క tspsc నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ మీరు ఫిల్ చేసి మీరు ఏదైతే నేను క్లియర్గా చెప్తా వినండి. ఇక్కడ ఫోటో ఒకవేళ మన పేరు రాంగ్గా ఉంటే ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, లేకపోతే ఎగ్జామ్ డేట్ కావచ్చు, లేకపోతే name of the requirement, so దాంతోపాటు correct name of the candidate as per SSC certificate. So ఇక్కడ చూడొచ్చు. సో మనకి ఎస్ఎస్సి సర్టిఫికేట్ పరంగా అందులో ఏ నేమ్ అయితే ఉంటుందో ఖచ్చితంగా ఆ నేమ్ ఇక్కడ మన ఇనిషియల్ ఉన్నా కూడా మనము ఇక్కడ వర్తించదు. సో ఏదైతే ఫుల్ నేమ్ ఉంటుందో ఎస్ఎస్సిలో అదే ఫుల్ నేమ్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. So father name, date of a birth and age, అంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ రాసి మరి ఆ ఏజ్ ఆ ఇయర్కి సంబంధించి ఎంత ఏజ్ వస్తుందో అని చెప్పి క్యాలిక్యులేషన్ చేసుకుని ఏజ్ కూడా వేయాల్సి ఉంటుంది. దాంతోపాటు mobile number, test centre of examination, exam centre ఎక్కడ అనేది అది కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మీ full postal address of candidate ఫుల్ అడ్రస్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో దాంతోపాటు ఇక్కడ కూడా ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో అతికించాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఫుల్ నేమ్ కరెక్ట్గా మీరు ఏదైతే ఎస్ఎస్సి నేమ్ డిగ్రీ సర్టిఫికేట్ పైన ఉంటుందో అది క్లియర్గా రాస్తే మీరు నేమ్ చేంజ్ చేయాలి అనుకుంటున్నారు కాబట్టి సో ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చినట్లయితే నీట్గా ఎస్ఎస్సి పైన ఏదైతే నేమ్ ఉంటుందో అదే క్లియర్గా ఫిల్ చేసి దీనిపైన గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టి, గెజిటెడ్ ఆఫీసర్ సంతకం అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. సో వారి సంతకం చేసి ఇక్కడ ప్లేస్ డేట్ ఇవన్నీ వేసి మీ నేమ్ చేంజ్ చేయాలి అనుకుంటే ఈ ఫామ్ని మనం డౌన్లోడ్ చేసుకొని డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మన ఎగ్జామ్ సెంటర్ తీసుకుపోయి మనం అక్కడ ఎగ్జామ్ సెంటర్లో సబ్మిట్ చేస్తే మనల్ని ఎగ్జామ్ సెంటర్కి అలో చేస్తారు. ఇది లేకుండా మన నేమ్ చేంజ్ చేయకుండా తప్పుడు నేమ్తో పోయి మనం ఎగ్జామ్ సెంటర్లోకి పోతే ఖచ్చితంగా మనల్ని అలౌ చేయకపోవచ్చు అని చెప్పి మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఇది నేమ్ చేంజ్ చేయడానికి. ఇప్పుడు ఫోటో లేని వాళ్ళ పరిస్థితి ఏంది? మరి ఫోటో కొంతమందికి చాలామందికి చూస్తున్నాం మనం, హాల్ టికెట్లో ఫోటో లేకుండా హాల్ టికెట్ ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మరి ఫోటో లేకపోతే ఏం చేయాలి? ఫోటో లేకపోతే దీనికి కూడా డిక్లరేషన్ అథెంటిఫికేషన్ ఫామ్ 1 ఇచ్చారు. ఇది tspsc ఇది కూడా అందులో పెట్టడం జరిగింది. సో దీన్ని కూడా మనం దాంట్లో డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ అడుగుతూ ఉన్నారు. ఆ డీటెయిల్స్ సేమ్ ఏదైతే మనం ఇంతకుముందు నేమ్ చేంజ్కి రాసుకున్నామో సేమ్ అదేవిధంగా notification number, date, name, recruitment, hall ticket, name of the candidate ఇవన్నీ క్లియర్గా ఫిల్ చేసి ఇక్కడ దాంతోపాటు ఇక్కడ ఫోటో కూడా పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో దాంతోపాటు ఫోటో పేస్ట్ చేసిన తర్వాత ఒకవేళ ఫోటో చేంజ్ చేయాలి, ఫోటో రాలేదు అన్నవారు ఖచ్చితంగా ఒక 3 or 4 photos తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనము ఎగ్జామ్ సెంటర్లో మన ఫోటోలు, హాల్ టికెట్లో మన ఫోటో లేదు కాబట్టి ఎగ్జామ్ సెంటర్లో మనల్ని ఫోటో చేంజ్ కోసం 3 ఫొటోస్ అడిగే అవకాశం ఉంటుంది. సో 3 or 4 photos తీసుకెళ్తే బాగుంటుంది. సో దాంతోపాటు ఇక్కడ క్లియర్గా ఫిల్ చేసి ఇక్కడ గెజిటర్ సేమ్ ఇక్కడ కూడా ఆయన సంతకం వాళ్ళ సంతకం చేపించి ప్లేస్ డేట్ 2 వేయాల్సి ఉంటుంది. సో ఇలా మనకి ఏదైతే ఈ ఫోటో లేకపోవడము, అదేవిధంగా మన నేమ్ రాంగ్ రావడం, ఈ రెండు కీలకంగా మనం ఇలా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ 1 క్లియర్గా చెప్పింది మనకి వెబ్ నోట్లో కూడా, ఎనీ తప్పులున్నా కూడా ముందే చూసుకోండి, మేము నోటిఫికేషన్ క్లియర్గా ఇచ్చినాము, ప్లస్ వెబ్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ 3 తప్పిదాలు చేస్తే ఖచ్చితంగా మనం ఎగ్జామ్కి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా గ్రూప్స్ ఆస్పిరెంట్ ఎవరైతే ఎగ్జామ్ రాయబోతా ఉన్నారో వాళ్ళు క్లియర్గా చూసుకొని ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్ని విజయవంతంగా చేసి రావాలని కోరుకుంటా ఉన్నాం. మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తా ఉన్నా, మీ హాల్ టికెట్లో ఖచ్చితంగా మీ ఫోటో అండ్ సైన్ ఉండాలి. దాంతోపాటు మీ నేమ్ ఖచ్చితంగా మీ పూర్తి నేమ్, మీ ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా మీ పూర్తి నేమ్ ఉంటుందో ఇక్కడ హాల్ టికెట్లు కూడా అదే విధంగా పూర్తి నేమ్ ఉండాలి. దాంతోపాటు మీకు passport before 3 months passport ఖచ్చితంగా మీరు పేస్ట్ చేస్తేనే మిమ్మల్ని ఎగ్జామ్ సెంటర్లోకి అలో చేసే అవకాశం ఉంటుంది. ఈ మూడు అంశాలు మీరు దృష్టిలో పెట్టుకోకుండా మీకు హాల్ టికెట్లో మీ ఫోటో కానీ, మీ నేమ్ కానీ, లేకపోతే మీరు పెట్టే పాస్పోర్ట్ సైజ్ బిఫోర్ 3 మంత్స్ లేకపోతే మిమ్మల్ని ఎగ్జామ్ హాల్లోకి అలో చేయడం కష్టమే. ఖచ్చితంగా ఈ మూడు అంశాలు దృష్టిలో పెట్టుకొని group 1 aspirants exam విజయవంతంగా సాధించాలని కోరుకుంటా ఉన్నాను.